శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2022వ సంవత్సరం ఏప్రిల్ నెల రాశి ఫలాల్లో భాగంగా ద్వాదశ రాశుల వారికి ఎటువంటి శుభ ఫలితాలు ఉంటాయి, ఎటువంటి ఇబ్బందులు ఉంటాయి అనేటువంటి అంశాల గురించి ఇప్పుడు మీకు నేను తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇది తెలుసుకోబోయేటువంటి పరిస్థితికి ముందు ఈ మాసం గ్రహ గతుల్ని గనక కాస్త పరిశీలించినట్లయితే ప్రధాన గ్రహాలైనటువంటి గురుడు ఏప్రిల్ నెల 13వ తేదీ వరకు కుంభరాశిలో ఉంటున్నాడు. తదుపరి మీనరాశిలో ప్రవేశం చేసి ఈ మాసం అంతా అక్కడే ఉండటం జరుగుతోంది. ఇక శని భగవానుడు దాదాపు ఏప్రిల్ 30వ తేదీ వరకు, అంటే ఈ నెలాఖరి వరకు కూడా మకర రాశిలోనే సంచరిస్తున్నారు. తదుపరి కుంభరాశిలో ప్రవేశిస్తున్నారు. ఇక ఏప్రిల్ 14వ తేదీ వరకు రాహువు వృషభ రాశిలో, కేతు వృశ్చిక రాశిలో సంచారం చేస్తున్నారు. ఆ తర్వాత రాహువు మేషరాశిలోకి, కేతు తులారాశిలోకి ప్రవేశించి సంచారం చేయటం జరుగుతోంది. ఇక సాధారణ శీఘ్ర గ్రహాలైనటువంటి మిగిలిన గ్రహాల విషయానికి వచ్చేటట్లయితే ఏప్రిల్ 15వ తేదీ వరకు సుమారుగా రవి మీనరాశిలో ఉంటున్నాడు. తదుపరి మేషరాశిలో ప్రవేశిస్తున్నాడు. అలాగే ఇక కుజగ్రహ విషయానికి వచ్చేటట్లయితే ఏప్రిల్ 8వ తేదీ వరకు మకర రాశిలో ఉచ్చస్థితిలో సంచారం చేస్తున్నాడు. తదుపరి కుంభరాశిలో ప్రవేశిస్తున్నాడు. ఇటువంటి గ్రహగతులన్నీ కూడా ఈ మాసం జరుగుతున్నాయి. ఇవి ప్రధానంగా ఈ మాసం యొక్క ఫలితాలని నిర్దేశించబోతున్నాయి. అయితే ఏ రాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉంటాయనేటువంటిది ఒకదాని తర్వాత ఒకటి కూలంకషంగా మీకు తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. దీంట్లో భాగంగా తదుపరి వృషభ రాశి. వృషభ రాశి అనగానే కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం వృషభ రాశి కింద పరిగణిస్తాం. ఈ వృషభ రాశి వారికి ఏప్రిల్ 13వ తేదీ వరకు గురువు దశమ స్థానంలో, తదుపరి లాభస్థానంలో సంచరిస్తూ మంచి శుభ ఫలితాలను ఇస్తున్నాడు. చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాల్లో మంచి విజయాన్ని ఇస్తున్నాడు. లాభస్థానంలో గురు సంచారం జరగటం మొదలుపెట్టిన దగ్గర నుంచి, అంటే ఏప్రిల్ 14వ తేదీ నుంచి ఈ మాసాంతం వరకు గురువు యొక్క సంపూర్ణ శుభదృష్టి వృషభ రాశి వారి మీద ఉండడం వల్ల శుభకార్యాల్లో పాలు పంచుకుంటారు, చక్కటి ఆనందాన్ని పొందగలుగుతారు, విందు వినోద కాలక్షేపాలు చేయగలుగుతారు. ఇక ఈ మాసంలో మీ సంతోషాలకి, కుటుంబ జీవనానికి, విందు వినోదాలకి అవధులు లేనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. మంచి ఖరీదైనటువంటి కళాఖండాలని కొనుగోలు చేస్తారు.
వృషభ రాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే ఈ మాసంలో ఏప్రిల్ 14 తర్వాత నూతన ఆభరణాలు, వస్త్రాలు కొనుగోలు చేస్తారు. విలువైనటువంటి వస్తువుల్ని కొనుగోలు చేస్తారు. ఇటువంటి అన్ని శుభ ఫలితాలు కూడా ఈ మాసంలో వృషభ రాశి వారికి సంభవించబోతున్నాయి. ఇక ఈ మాసంలో వృషభ రాశి వారికి శని రాజయోగకారకుడయ్యుండి ఏప్రిల్ 30వ తేదీ వరకు భాగ్యస్థానంలో సంచారం చేయడం జరుగుతోంది. ఈ భాగ్యస్థానంలో శని సంచారం వల్ల స్వక్షేత్రం అయినప్పటికీ కూడా 9వ స్థానంలో సంచారం వల్ల పితృవర్గంలో కానీ మాతృవర్గంలో కానీ వారికి సంబంధించినటువంటి కొన్ని దుర్వార్తలు వినడం అనేటువంటి జరుగుతుంది. దీని రీత్యా అంటే వారి అనారోగ్య పరిస్థితుల రీత్యా కానీ కొన్ని ఇబ్బందులు కానీ కలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇంకా అంతేకాకుండా కోర్టు కేసుల రీత్యా కానీ మధ్యవర్తి పరిష్కారాల రీత్యా కానీ ఏప్రిల్ 14వ తేదీ తర్వాత మీకు మంచి శుభవార్తలు, మీకు అనుకూలమైనటువంటి తీర్పులు వచ్చేటువంటి అవకాశాలు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. ఈ మాసంలో సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి, కళాకారులకి, కవులకి, రచయితలకి, యాక్టర్స్కి, డైరెక్టర్స్కి, ప్రొడ్యూసర్స్కి, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా ఈ మాసం చాలా అద్భుతం అని చెప్పవచ్చు. గ్రహగతులు చాలా బాగున్నాయి. శుక్రగ్రహ అనుగ్రహం పుష్టిగా ఉంది. దీనివల్ల మీరు ఈ మాసంలో ఏ పని తలపెట్టినా కూడా విజయపథంలో దూసుకు వెళ్తారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇకపోతే ఈ మాసంలో విద్యార్థులకి విద్యాయోగం అద్భుతంగా ఉంది. పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణతా శాతం చాలా బాగుంది. కోరుకున్నటువంటి యూనివర్సిటీస్లో సీట్లు లభిస్తాయి. వృషభ రాశిలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి అత్యంత అనుకూలమైన కాలం. ప్రమోషన్లు ఏర్పడతాయి. మంచి కంపెనీలకి ట్రాన్స్ఫర్లు అవ్వడం జరుగుతుంది. ఇటువంటి శుభ ఫలితాలు వీళ్ళకి స్పష్టంగా గోచరిస్తున్నాయి. విదేశీ ప్రయాణాలు చేయాలని అనుకునేటువంటి వాళ్ళకి, వీసా, గ్రీన్ కార్డు వంటి వాటి కోసం ప్రయత్నించేటువంటి వారందరూ కూడా ఈ మాసంలో ఏప్రిల్ 14వ తేదీ తర్వాత కనుక ప్రయత్నం చేసేటట్లయితే మరింత సులువుగా లభించేటువంటి అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. ఇకపోతే ఏప్రిల్ 13వ తేదీ వరకు జన్మరాశిలో రాహు యొక్క సంచారం ఉంటుంది కనుక అప్పటి వరకు జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వాములతో కానీ కొద్దిపాటి ఇబ్బందులు, కొంచెం తుఫాను లాంటి ఆర్గ్యుమెంట్స్ వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే ఇవన్నీ కూడా టీ కప్పుల తుఫానులాగా తేలిపోతాయి. సహజ సిద్ధంగానే పొగడ్తలకు పొంగకుండా, విమర్శలకి కుంగకుండా చాలా బ్యాలెన్స్డ్గా, చాలా సమతులితంగా ఆలోచించగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి వృషభ రాశి వారికి ఈ మాసం ఇటువంటి సమస్యల్ని చాలా సునాయాసంగా తప్పించుకోగలుగుతారు. అయితే ఈ 13 రోజులు లేదా ఈ 14 రోజుల పాటు ఉన్నటువంటి ఈ కాలంలో ఉన్నటువంటి రాహుకేతువుల యొక్క ప్రభావం నుంచి తప్పించుకోవడానికి మీ దగ్గరలో ఉన్నటువంటి సర్పక్షేత్రాలని, అంటే మోపిదేవి కానీ కాళహస్తి కానీ ఇటువంటి సర్పక్షేత్రాలను సందర్శించండి. తగిన శాంతి పరిహార క్రియల్ని పాటించండి. ఇలా చేయగలిగితే రాహు ఇచ్చేటువంటి అసంకల్పిత ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో వృద్ధిని మీరు సునాయాసంగా చేజిక్కించుకోగలుగుతారు.
ఇకపోతే ఈ మాసంలో రాహుకేతువుల రీత్యా ఏప్రిల్ 14వ తేదీ నుంచి వ్యయస్థానంలోకి రాహు వెళ్ళిపోవడం జరుగుతోంది. షష్ఠ స్థానంలో కేతు వస్తున్నాడు. అంటే రాహు ఇచ్చేటువంటి ఫలితాల కంటే కూడా కేతు ఇచ్చేటువంటి శుభ ఫలితాలు మీకు ప్రస్ఫుటంగా మంచి ఫలితాలు ఇవ్వబోతున్నాడు. ఈ కేతువు షష్ఠ స్థానంలో సంచరిస్తూ ఆర్థిక పరమైనటువంటి లాభాలని, పెద్దవాళ్ల యొక్క అండదండల్ని, మన సమాజంలో గుర్తింపు, పేరు, పలుకుబడి కలిగినటువంటి వాళ్ళ యొక్క పరిచయాలని, స్నేహాన్ని కలుగు చేస్తాడు. ఒకంత ఆత్మవిశ్వాసాన్ని పెంపొందింపచేస్తాడు. చేసేటువంటి పనుల్లో విజయాన్ని రుచి చూపించడం అనేటువంటిది జరుగుతుంది. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో చక్కటి లాభాలను పొందగలుగుతారు. చేసేటువంటి గతంలో చేసినటువంటి రుణాలని కూడా సమూలంగా తీర్చివేయగలుగుతారు. అటువంటి శుభ ఫలితాలని ఈ మాసంలో ఏప్రిల్ 13వ తేదీ నుంచి ఈ కేతు అనేటువంటి గ్రహం మీకు ఇవ్వబోవటం అనేటువంటిది జరుగుతోంది. ఇకపోతే ఈ కుజగ్రహ అనుగ్రహం అనేటువంటిది ఈ మాసం మీకు అద్భుతంగా ఉంది. సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటారు. ధైర్యంగా ప్రతి పనిలోనూ విజయపథంలో దూసుకు వెళ్ళడం అనేటువంటిది కూడా జరుగుతుంది. ఇక వృషభ రాశి స్త్రీలకి అద్భుతంగా ఉందని చెప్పాం. వీరి పేరు మీద నూతన స్థిర చరాస్తులు అనేటువంటిది కొనుగోలు చేయటం కూడా జరగబోతోంది. అటువంటి శుభ ఫలితాలని ఈ గ్రహగతులు ఈ మాసంలో వృషభ రాశి వారికి అందజేస్తున్నారు. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.